Hello friends, welcome to the recipes and vlogs. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఈ న్యూ ఇయర్ నన్ను అయితే బాగా విష్ చేయండి, నా ఛానల్ మంచిగా గ్రో అవ్వాలని. మీ అందరి హెల్ప్తో నాకైతే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్ అయితే వచ్చారు. ఇంకా ఇలాగే బాగా గ్రో అవ్వాలని చెప్పి నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగుండాలని నన్ను అయితే బ్లెస్ చేయండి. అండ్ మీరందరూ కూడా బాగుండాలని నేను ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను. అండ్ వీడియో అయితే ముందుగా పూర్తిగా చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోతే మీకు ఆల్రెడీ ఈ క్లిప్ చూస్తూ ఉంటే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏం చేస్తున్నానో. కేక్ చేస్తున్నాను. ఏంటి మళ్ళీ కేకా, ఇంకా ఏ వెరైటీ చేస్తుందో అనుకోమాకండి, ఈసారి నార్మల్ వెరైటీయే. అయితే రవ్వ కేక్ చేస్తున్నాను నేను, ఎగ్లెస్ కేక్ అన్నమాట. న్యూ ఇయర్ కదా, న్యూ ఇయర్ కోసం మనమైతే ఇప్పుడు కేక్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే నేను ఒక హాఫ్ కప్ అయితే ఆయిల్ తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో బటర్ తీసుకోవచ్చు, బటర్ ఇంకా అయితే ఇంకా బాగుంటుంది. And milk half cup and curd half cup తీసుకోవాలన్నమాట. ఇవన్నీ తీసుకొని చక్కగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేయకపోయినా పర్వాలేదు, తర్వాత అయినా మిక్స్ చేసుకోవచ్చు. సో నేను ఇప్పుడే మిక్స్ చేయమన్నాను కదా అని గబగబా కలిపేమాకండి, అన్నీ వేసుకున్న తర్వాత కూడా మిక్స్ చేయొచ్చు. అండ్ ఇక్కడ నేను రవ్వ తీసుకుంటున్నాను అనమాట. బొంబాయి రవ్వ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఉప్మా రవ్వ అంటారు కదా. ఉప్మా, ఈ ఉప్మా రవ్వతో ఉప్మా చాలామందికి ఇష్టం ఉంటుంది. ఈ గోధుమ రవ్వ అంటే ఎక్కువ మందికి ఇష్టం ఉండదు, కానీ ఈ బొంబాయి రవ్వ అంటే బాగా ఇష్టం ఉంటుంది. టమాటా బాత్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో దీంతో కేక్ కూడా చాలా బాగుంటుంది. ఇది వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకోండి, ఎందుకంటే రవ్వ మనం కలపకుండా వదిలేస్తే ఉండలు ఉండలు కట్టేస్తుంది. సో ఈ రవ్వ వేయంగానే కూడా మనం మనం ఉండలు లేకుండా కూడా ఫస్ట్ కలుపుకోవాలన్నమాట. వన్ కప్ రవ్వ వేసాను నేను. ఇదంతా కూడా నేను ఒక మెజరింగ్ కప్ ఒకటే తీసుకొని దానికి ఇప్పుడు ఆయిల్ ఇవన్నీ కూడా హాఫ్ హాఫ్ కప్స్ వేసాను. ఈ రవ్వ మాత్రం వన్ కప్ వేసాను అనమాట. మీకు ఏమన్నా రవ్వ కనుక ఒక ఒకవేళ టైట్గా అనిపించింది అని అంటే మిల్క్తో మనం రీప్లేస్ చేసుకోవచ్చు ఆ కన్సిస్టెన్సీ రావడానికి. అండ్ నేను ఇప్పుడు వేస్తుంది పౌడర్ షుగర్ అనమాట. షుగర్ పౌడర్ చేసుకుంటే ఇంకా బాగా ఫాస్ట్గా మెల్ట్ అవుతుంది. అలాగే యాజ్ టీజ్గా వేసేసామంటే మనకి షుగర్ మెల్ట్ అవ్వడానికే చాలా టైం పట్టేస్తుంది. ఈ షుగర్ వేసిన తర్వాత జల్లెడ లాంటి దాంట్లో ఉండలు లేకుండా హాఫ్ కప్ మైదా వేసుకోవాలి. మైదా వేస్తున్నారండి మళ్ళీ అంటే మైదా లేకుండా మనకైతే ఇక్కడ కేక్ సరిగ్గా రాదనమాట. సో మైదా వేసుకోవాలి. ఒక three fourth tablespoon baking powder, baking soda half tablespoon వేసుకోవాలి. ఇవి కూడా జల్లెడలో వేసి మనం జల్లించుకుంటూ వేసుకోవాలన్నమాట. ఎందుకంటే అక్కడక్కడ గడ్డలు ఉంటే మనం వాటర్ టచ్ అవ్వంగానే అవి ఇంకా గడ్డల్లాగే ఉండిపోతాయి. సో పౌడర్ లాగా ఉంటే మిక్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఇవి వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చపాతీ పిండి కలిపినట్టు ఫాస్ట్గా కలిపేయకుండా ఒక స్పాచ్లో తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. అండ్ ఒకటి చెప్పడం మర్చిపోయాను ఉండవు, వెనిలా ఎసెన్స్ యాడ్ చేసుకోవాలన్నమాట ఇక్కడ మనం.
మీ ఇష్టం, వెనిలా కానీ బటర్ స్కాచ్ కానీ ఏదో ఒక ఎసెన్స్ వేసుకోండి. అండ్ వెనిలా ఎసెన్స్ అయితే మోస్ట్ ఆఫ్ the కేక్స్కి ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వెనిలా ఎసెన్స్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు మార్కెట్లో చాలా రకాల ఎసెన్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా. ఈసారి మళ్ళీ మనం నార్మల్ కేక్ చేసుకున్నప్పుడు అప్పుడు వేరే ఎసెన్స్ ఏమైనా వేసి ట్రై చేద్దాము. ఇక్కడ చూడండి, కలపడానికి నేను ఎంత కష్టపడుతున్నానో, ఎందుకంటే నా దగ్గర స్పాచులా లాగా లేదనమాట. ఇలా ఒక గరిటె అయితే దొరికింది. ఆ గరిటె పట్టుకొని దాన్ని స్పాచులా లాగా యూజ్ చేయడానికి తెగ అవస్థపడ్డాను. ఆ తర్వాత ఇంకా మొత్తం అయితే కలిపేసా. ఆ అవస్థలన్నీ మీకు ఎందుకులే చూపించడానికి కట్ చేశాను అనమాట. ఇక్కడ నేను కిస్మిస్లు వేస్తున్నాను, బ్యాక్ బ్లాక్ విన్ నార్మల్ కిస్మిస్. అవి యాజ్ it is వేసేస్తే అవి మనకి కేక్లో తినేటప్పుడు అసలు తగలవు అనమాట. కొంచెం మైదాలో డస్టింగ్ చేసి దాంట్లో తర్వాత వేస్తే మనకి కేక్లో చాలా బాగుంటుంది. అండ్ ఈ లోపల మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? ఇదంతా ప్రిపేర్ చేసుకునే ముందు మనకి ఒక ఓవెన్ అయితే ఓవెన్ ప్రీహీట్ చేసుకోవాలి. లేదు అని అంటే స్టవ్ మీద అయితే ఒక మందపాటి గిన్నె కింద పెట్టుకొని దాన్ని ప్రీహీట్ చేసుకోవాలన్నమాట. ఇందాక ఆల్రెడీ డస్టింగ్ చేసుకున్న కేక్ మౌల్డ్ తీసుకొని అందులో వేసేసి చక్కగా కింద ఎయిర్ బబుల్స్ పోయేటట్టు ట్యాప్ చేసేయాలి. అలా చేస్తే కొంచెం మనకి ఎయిర్ బబుల్స్ అనేవి వస్తాయన్నమాట. కేక్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను ఇక్కడ ప్రీహీట్ చేసిన ఏదైతే గిన్నె ఉందో నేను ఈసారి ఓవెన్లో చేయట్లే, ఈసారి ఎలా వస్తుంది అని చెప్పేసి ఇందులో చేస్తున్నా. నిజంగా చెప్పాలంటే ఈ ఓవెన్లో చేస్తుంటే నాకు పెద్ద తలకాయ నొప్పి, నాకు సరిగ్గా రావట్లేదండి, ఏం చేయాలో ఏంటో. ఇంక సరే ఇందులో అయితే బాగుంది అని చూస్తే అస్సలు సూపర్గా వచ్చింది ఇందులో కేక్ అయితే. బయటికి రావడం అయితే చాలా బాగా బాగుంది చూడండి. కేక్ని అయితే first ten minutes preheat చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచాలన్నమాట. అలా మీడియం ఫ్లేమ్లో ఉంచిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఒక టూత్పిక్ గుచ్చితే దానికి ఏం అంటుకోకూడదు. సో అలా చూసుకోండి, చాలా మంచిగా వస్తుంది. అయిపోయిన తర్వాత ఇంకా కట్ చేసుకొని తినేయడమే. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి subscribe please. Thank you for watching.